విజయవాడ ఆధార్ సేవా కేంద్రంలోని అన్ని ఆధార్ అప్డేటెడ్ సర్వీసెస్ అంటే మీ పేరు, date of birth, address, phone number, email అన్నీ అప్డేట్ చేసుకోవచ్చు. మరియు ఎన్రోల్మెంట్ కూడా చేసుకోవచ్చు. మ్యాండేటరీ బయోమెట్రిక్స్ ఏవైతే పిల్లలకి ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి అండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా మ్యాండేటరీ బయోమెట్రిక్స్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటి అంటే పరీక్షలు రాసేటప్పుడు అప్పుడు ఇంకా బయోమెట్రిక్ ఇష్యూస్ ఏమీ రావు. సో ఈ ఈ ఈ ఆధార్ సేవా కేంద్ర విజయవాడలో ఈ ఈ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. సో అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ప్రస్తుతానికి ప్రస్తుతానికి పాత సెంటర్ కార్వే కదా, కార్వే నుంచి కొత్తగా బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ వాళ్ళు ఇప్పుడు ఆధార్ సేవా కేంద్ర విజయవాడని మేనేజ్ చేస్తారు. సో ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని రెసిడెంట్ని కోరుచున్నాను.
మేడం, కార్వేగలు చేసుకో అక్కడ కూడా చేసుకోవచ్చా ఇక్కడికైనా?
అక్కడ లేదు, అది క్లోజ్.
ఇక్కడే చేసుకోవాలండి, అది అయిపోయింది.
ఎంత ఎంత కాస్ట్ తీసుకుంటారు? ఇలా
ఆధార్ సేవా కేంద్ర మ్యాండేటరీ బయోమెట్రిక్స్కి ఫ్రీగా, ఫస్ట్ టైం మ్యాండేటరీ బయోమెట్రిక్స్ ఫ్రీగానే చేస్తారు. నెక్స్ట్ కొత్తగా ఎన్రోల్మెంట్ చేసుకున్న వాళ్ళకి కూడా ఫ్రీ సర్వీస్ చేస్తారు. Address update, name update, email, next phone నెంబర్కి సెవెంటీ ఫైవ్ రూపీస్ డెబ్బై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు. బయోమెట్రిక్ అప్డేట్ అయితే one twenty five rupees charge చేస్తారు.
టైమింగ్స్ ఎలా ఉన్నాయి?
Timings morning nine థర్టీకి five thirty వరకు టైమింగ్స్ ఉంటాయండి.
Nine thirty five thirty
ప్రతిరోజు ఆధార్ సేవా కేంద్ర ఓపెన్ అవుతుంది. ఆధార్ సేవా సేవా కేంద్రకి సెలవు లేదు కాబట్టి రెసిడెంట్స్ వచ్చి ఆధార్ సేవా కేంద్రంలో అప్డేట్ చేసుకోవచ్చు.
online appointment.
Online appointment కూడా తీసుకోవచ్చు.
బందర్ రోడ్లో ఉన్న ఆధార్ సేవా కేంద్రం పూర్తిగా మూసివేయబడింది. ఇప్పుడు ఆ సెంటర్ని ఏలూరు రోడ్డు కొత్తగుండ్ల ప్లాజా చుట్టుగుంట సెంటర్కి మార్చబడింది. సర్వీసెస్ అన్నీ కూడా ఆధార్కు సంబంధించిన అన్ని సర్వీసులు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇక్కడ ఏమేమి ఉన్నాయి సార్?
ఇక్కడ మీ ఆధార్లో పేరు, అడ్రస్సు, మిగతా డీటెయిల్సు ప్లస్ ఈ బయోమెట్రిక్ అప్డేటు అన్నీ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనకి వీల్ చైరు సౌకర్యం కూడా ఉంది. అందువల్ల వృద్ధులు, పేషెంట్లు ఎవరైనా సరే ఈజీగా వచ్చి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
యా, గుడ్ మార్నింగ్ అండి. మనము ఇక్కడ ఏఎస్కే విజయవాడలో ఆ, మనం ఇక్కడ ఆధార్ సేవా కేంద్రం ఓపెన్ చేసామండి. సో దీంట్లో మేజర్గా సర్వీసెస్ ఏంటంటే మనకి ఎన్రోల్మెంట్ అవుతుందండి, చైల్డ్ ఎన్రోల్మెంట్, తర్వాత ఎయిటీన్ ప్లస్ ఎన్రోల్మెంట్ అవుతుంది, తర్వాత బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవచ్చు ఇక్కడ. సో ఎవరైనా date of birth two times second time వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకోవాలన్నా ఏ రకమైన ఫెసిలిటీ ఆధార్ సేవా కేంద్రాలు అన్ని రకాల ఫెసిలిటీస్ మనం ఇక్కడ అందుబాటులోకి తెచ్చామండి. సో ఈరోజు థర్టీ ఫస్ట్ రోజు మనము ఇక్కడ స్టార్ట్ చేసాము. సో మనం ఇక్కడ బిఎల్ఎస్ నుంచి ఆధార్తో కోఆర్డినేషన్ అయ్యి మనం ఈ సెంటర్ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నామండి ఫుల్ ఫ్లెడ్జ్గా. సో ఇక్కడ మొత్తం ఫోర్ కిట్స్ ఉంటాయి. సో డైలీ మనకి ఒక two hundred to two fifty tokens మనం ఇవ్వగలము, మనము అకామిడేట్ చేయగలము ఇక్కడ. తర్వాత ఇక్కడ ఆన్లైన్ సిస్టమ్ కూడా మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో త్రూ ఆన్లైన్ మీరు మీరు బుక్ చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని రావచ్చు, లేదు అంటే వాకింగ్ చేసి కూడా మీరు ఇక్కడికి రావచ్చు. సో ఇది nine thirty to five thirty మధ్యలో ఈ సెంటర్ ఫుల్ ఫ్లెడ్జ్గా వర్క్ చేస్తున్నాను ఈ రోజు నుంచి.
సార్, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి?
ఆన్లైన్ పోర్టల్ ఉందండి. సో మీరు గూగుల్కి వెళ్ళి ఆధార్ ఆన్లైన్ పోర్టల్ విజయవాడ అని టైప్ చేస్తే మీకు ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆ వెబ్సైట్ని నేను మీకు అందిస్తాను, కింద స్క్రోల్ చేసేసాను.
తర్వాత కార్వే ఎందుకు నుంచి ఇక్కడ మార్చి ఎందుకు మార్చారు కార్వే అంటే అక్కడ మూసేసామని చెప్పి క్లోజ్ చేసాం అక్కడ.
అంటే యా కార్వే కార్వే సెంటర్ ఏంటి అంటే కార్వే వాళ్ళ కాంట్రాక్ట్ అయిపోయిందండి. So through R F P request for proposal ద్వారా మనకు బిఎల్ఎస్కి ఈ సెంటర్ రావడం జరిగింది. సో ఇంతకుముందు ఉన్న కార్వే సెంటర్ క్లోజ్ చేసి ఇప్పుడు మనం బిఎల్ఎస్ ద్వారా ఇక్కడ మనం సర్వీసెస్ అంది అందించడం జరుగుతుంది ఈ రోజు నుంచి.
కస్టమర్స్ అందరికి.
కస్టమర్స్ అందరు ఎవరైతే కార్వీ సెంటర్కి వెళ్తున్నారో వాళ్ళందరినీ దయచేసి రిక్వెస్ట్ చేయడం ఏంటి అంటే మీరు ఇక్కడికి ఈ బిఎల్ఎస్ సెంటర్ ఆధార్ సెంటర్కి మీరు ఈ రోజు నుంచి ఇక్కడికి రావచ్చు. అక్కడ ఏవైతే ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ చేయడం జరుగుతుంది.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.